అందరికీ నమస్కారం. భార్యాభర్తల మధ్య దాపరికం లేని ప్రేమే ఆ బంధానికి బలం. కాని మీ భర్త ప్రవర్తనలో ఏదో తెలియని మార్పు కనిపిస్తోందా? మీరడిగే సాధారణ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పకుండా తప్పించుకుంటున్నారా? పురుషులు అబద్ధం చెప్పేటప్పుడు వారి ప్రవర్తనలో కొన్ని నిర్దిష్టమైన మార్పులు వస్తాయని సైకాలజీ చెబుతోంది. అది వారి మాటల్లో ఉండవచ్చు లేదా వారి కళ్లల్లో ఉండవచ్చు. మీ భర్త మీతో అబద్ధం చెబుతున్నారో లేదో ఆయన body language ద్వారా ఎలా పసిగట్టాలో సైంటిఫిక్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పురుషులు అబద్ధం చెప్పేటప్పుడు మహిళల కంటే భిన్నంగా ప్రవర్తిస్తారు. మొదటగా గమనించాల్సింది డిఫెన్సివ్ బిహేవియర్. అంటే మీరేదైనా అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పడానికి బదులు మీ మీదే ఎదురుదాడికి దిగుతున్నారా? నన్నెందుకు అనుమానిస్తున్నావు అని కోప్పడటమనేది అబద్ధాన్ని కవర్ చేయడానికి చేసే ఒక ప్రయత్నం. రెండవది స్టోన్ వాలింగ్. అంటే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోవడం లేదా టాపిక్ మార్చేయడం. అబద్ధం చెప్పేటప్పుడు మగవారి మెదడులో ఒత్తిడి పెరిగి వారి కనురెప్పలు సాధారణం కంటే వేగంగా కొట్టుకుంటాయి. మరో ముఖ్యమైన సంకేతం అబద్ధం చెప్పేటప్పుడు వారు కళ్లల్లోకి నేరుగా చూడలేకపోవడం లేదా మరీ అతిగా చూస్తూ నిజం చెబుతున్నట్టు నటించడం. అలాగే వారి గొంతులో మార్పు వస్తుంది. అబద్ధం చెప్పేటప్పుడు గొంతు కొంచెం బొంగురుపోవడం లేదా పిచ్ పెరగడం జరుగుతుంది. ఫోన్ విషయంలో కూడా వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఫోన్ ఎప్పుడూ తన దగ్గరే ఉంచుకోవడం లేదా మెసేజ్ రాగానే కంగారు పడటం వంటివి సాన్నిహిత్యం విషయంలో జాగ్రత్త పడాల్సిన సంకేతాలు. అయితే కొన్నిసార్లు ఆఫీసు ఒత్తిడి లేదా ఇతర సమస్యల వల్ల కూడా ఇలా జరగచ్చని గుర్తుంచుకోండి. కాబట్టి అనవసరంగా అనుమానించకుండా ఈ మార్పులు పదే పదే కనిపిస్తేనే అది అబద్ధం కావచ్చని విశ్లేషణాత్మకంగా ఆలోచించండి. Relationship health లో పరస్పర గౌరవం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.